హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to V A natural talks. ఈరోజు మసాలా వడ తయారీ విధానం తెలుసుకుందాము. చాలా టేస్టీగా ఉంటాయండి, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఈ వడల కోసం ముందుగా నాలుగు గంటలు నానబెట్టుకున్న శనగపప్పును వాటర్ లేకోకుండా మొత్తం వడగట్టుకొని పక్కన పెట్టుకోవాలి. వీటి నుంచి పిరికెడు పక్కకు తీసి పెట్టుకుందాము. మిగిలిన శనగపప్పును ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇది వీలైనంత బరకగా పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే వడలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని పిండిని యాడ్ చేసుకొని ముందుగా తీసి పెట్టుకున్న శనగపప్పును వేసుకోవాలి. అలాగే సన్నగా తరుగుకున్న ఒక ఆనియన్, కొంచెం అల్లం తరుగు, రెండు పచ్చిమిర్చి తరుగు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం మెంతి ఆకు, రెండు రెబ్బల కరివేపాకు, వీటి మొత్తాన్ని పిండిలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే మీ రుచికి సరిపడినంత సాల్ట్, వన్ స్పూన్ బియ్యం పిండిని యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇంకా వాటర్ ఏం అవసరం ఉండదండి. ఈ ఆనియన్ నుంచి వచ్చే వాటర్తోనే మనకు వడలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని చేతిలో ఇలా వడల్లాగా ఒత్తుకోవాలి. బాగా హీట్ అయిన ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో పెట్టి వడల్ని యాడ్ చేసుకోవాలి. వడలు వేసిన వెంటనే గరిటెతో కదపకుండా రెండు నిమిషాలు అలాగే వదిలేసిన తరువాత గరిటె తీసుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. వీటిని పక్కకు తీసి పెట్టుకుందాము. అలాగే మిగిలిన పిండిని కూడా ఇలా చిన్న చిన్న వడల్లాగా యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఈ మసాలా వడాను తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు బయట తెచ్చుకుంటుంటాం కదా, సో అంతే టేస్టీగా మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.